ఏపీ రాజకీయాల్లో liquor scam ఎలాంటి ప్రకంపనలు సృష్టించిందో మనందరికీ తెలిసిందే. అలాంటిది 3,500 కోట్లు అయిన ఈ స్కామ్ పై సిట్ అయితే 3 ఛార్జ్ షీట్లు అయితే దాఖలు చేసిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడైన YS Anil Reddy గారి ఇంట్లో అండ్ అలాగే కంపెనీస్లో అయితే సోదాలు నిర్వహిస్తున్నారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మరి ఏపీ రాజకీయాల్లో liquor scam ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఒక వెబ్ సిరీస్ తరహా ఒక ప్రతిసారి ఒక మలుపు అయితే తిరుగుతుంది. సో ఈ నేపథ్యంలో 3 ఛార్జ్ షీట్లు అయితే దాఖలు చేసింది సిట్. అండ్ అలాగే ఇప్పుడు చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడైన YS Anil Reddy గారి కంపెనీస్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఏమంటారు మేడం?
అంటే షెల్ కంపెనీలని అన్నాం కదండి, అంటే వీళ్ళు ఈ మొత్తం ఈ లావాదేవీలన్నీ, డబ్బు లావాదేవీలన్నీ కూడా ఈ షెల్ కంపెనీల ద్వారా వాళ్ళు చేశారు. మనందరికీ తెలుసు అది. అంటే చెప్తుంటే ఎవరు నమ్మట్లే కదా. ముఖ్యంగా వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, అసలు మద్యం స్కామే లేదని కదా వాళ్ళ వాదన. మరి ఇప్పుడు దీనికి ఏమంటారు వాళ్ళు? మీరు అన్నట్టుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు పేర్లు మళ్ళీ ఎందుకు వినిపిస్తున్నాయి 4-5 స్టేట్స్లో ఏకంగా? మద్యం కుంభకోణం అనేది ఒక ఆంధ్రప్రదేశ్కి పరిమితం కాకుండా ఇన్ని రాష్ట్రాలకి పాకి వీళ్ళంటే తెలుగు వాళ్ళని ఎంత చీప్గా చేసి పెట్టారు వైసీపీ వాళ్ళు. ఒకప్పుడు తెలుగు వాళ్ళంటే చాలా గొప్పవాళ్ళు, వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, ఎక్కడికి వెళ్ళినా కూడా పని చేస్తారు, కష్టపడతారు అని మనకు పేరు ఉండేది. ఇప్పుడు దాని బదులు ఇప్పుడు ఏంటంటే లిక్కర్ స్కాములు చేస్తారు, షెల్ కంపెనీలు పెడతారు, వేరే రాష్ట్రాలలో వాళ్ళ లావాదేవీలన్నీ చూసుకుంటారని ఒక మాట వస్తుంది. సో ఇవాళ మీరు చెప్పంటే తెలంగాణలో, తర్వాత కలకత్తా, అదేంటి ఢిల్లీ, బెంగళూరు, ఇలా ప్రతి చోట, ఇంకా విదేశాల్లో కూడా చేయాలి. టాంజానియాలో వాళ్ళకు ఉన్నాయి లావాదేవీలు, దుబాయ్లో ఉన్నాయి, ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో లండన్లో ఉన్నాయని అంటున్నారు. సో ఈ మొత్తం అన్నీ బయటకు తీసి ఇంకా చిన్న చిన్న కంట్రీస్లో కూడా వాళ్ళు స్టీల్ ఫ్యాక్టరీలు పెట్టడం, టాంజానియా నుంచి ఇంకెక్కడో దాని పక్కనే ఉండే ఒక ఇదిలో. సో ఇవంతా కూడా ఈ డబ్బులు ఎట్లా మళ్ళించారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మొన్న ఒక రైతు ఇంటిని సోదా చేశారు.
రైతు ఇంటిని
రైతు ఇంటిని ఈడీ వెళ్ళింది. అంటే ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, అసలు రైతుకి ఏంటి పని అంటే, రైతు ఇంట్లో సోదా చేస్తే ఏమీ దొరకలేదుట. ఫన్నీ ఏంటంటే ఆ రైతుకి అసలు తన ఇంటికి వీళ్ళు ఈడీ ఎందుకు వచ్చారో తెలీదు, తన అడ్రస్ వైసీపీ వాళ్ళు వాడుకున్నారనే విషయం తెలియదు. అతని అడ్రస్సు, అతని వేరే బోర్డ్స్ అన్నీ తీసుకుని వాళ్ళు వాడుకుని అతని పేరున ట్రాన్సాక్షన్స్ జరిగిపోయాయి. అంటే డబ్బు లావాదేవీలు. అంటే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏం చెప్పుకోవాలంటే, మనం ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాలంటీర్స్ ద్వారా ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి వస్తున్నాయి అని పవన్ కళ్యాణ్ అంటే వీళ్ళందరూ ఎగిరెగిరి పడ్డారు కదా. అంటే ఒక్కొక్క వ్యక్తిగత సమాచారాన్ని ఒక్కొక్క వ్యక్తిది ఈ వాలంటీర్లు తీసుకుని జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నారు అనేది సమాచారం గతంలో.
అవును.
అది నిజమని ప్రూవ్ అవుతుందిగా. ఇప్పుడు ఒక రైతు వివరాలు మీరు తీసుకుని అతని ఆధార్ బేస్ చేసుకుని అతని పాన్ నెంబర్ ఉండుండొచ్చు, మనకు తెలియదు. అంటే మీ వ్యక్తిగత సమాచారం తీసుకుని మీకు తెలియకుండా ఒక అకౌంట్ ఓపెన్ చేసేసి లావాదేవీలు జరిపేసి బినామీ పేర్ల మీద ఇలా ఇంకా ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు. అంటే వాలంటీర్ల వ్యవస్థని ఎందుకు పెట్టారో ఇప్పుడు మీకు అర్థమైంది.
అండ్ అలాగే రాజ్ కసిరెడ్డి గారి భార్య అయిన కంపెనీలో కూడా సోదాలు చేశారు. అండ్ అలాగే రాజ్ కసిరెడ్డి నుంచి అనిల్ రెడ్డి ద్వారా జగన్మోహన్ రెడ్డికి ముడుపులు అంటాయంటూ కూడా చెప్తున్నారు మేడం. ఏమంటారు దీని గురించి?
అందులో ఏం సందేహం లేదు. ఇప్పుడు రాజ్ కసిరెడ్డికి ఒక 7 స్టార్ హాస్పిటల్ ఉంది హైదరాబాద్లో. అది వాళ్ళ భార్య వాళ్ళందరూ వాళ్ళ అత్తగారు వాళ్ళందరూ చూసుకుంటారని మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. సో ఇప్పుడు ఆవిడ పేరుని ఇంకా ఏమేమి ఉన్నాయి, వాళ్ళు సినిమాలు కూడా తీశారు కదా, ప్రొడక్షన్ హౌస్ పెట్టి వాళ్ళు బ్యానర్ మీద సినిమాలు కూడా తీశారు, పెట్టుబడులు పెట్టారు. తర్వాత ఇన్వాయిస్లు అంటే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి బంగారం కొన్నట్టుగా వాళ్ళు ఇన్వాయిస్లు పుట్టించి మళ్ళా బంగారం వెనక్కి తీసుకోవడం.
ఓకే.
ఇప్పుడు ఎంత 175 కోట్లక ఎంతకి కాయిన్స్ దొరికాయి అంటున్నారు, బంగారం కాయిన్స్. ఇంకా ఏమేమి వస్తాయో అప్పుడే ఉంది ఇంకా, అంటే ఇది ఇంకా ఆరంభమే.
అంటే జ్యువెలరీ షాప్స్ అండ్ అలాగే పండ్ల దుకాణాలతోటి కూడా వీళ్ళకి లింకప్స్ ఉన్నాయి, అక్కడ కూడా ముడుపులు అంటాయంటూ కూడా చెప్తున్నారు మేడం.
అంటే పండ్ల దుకాణాల్లో ఇప్పుడు మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం చూడండి, మీకు పూర్వం ఎట్లా ఉండేదంటే ఈ ఫారెన్ గూడ్స్ మనం కొనుక్కోవాలంటే చాలా కష్టం. మద్రాస్ చాలా ఫేమస్ అప్పట్లో. బర్మా బజార్లో మీకు ఫారెన్ గూడ్స్ కావాలంటే దొరుకుతాయి, కానీ వాళ్ళు మోసం కూడా బాగా చేస్తారు. అంటే మనకు తెలియదని మనకు చూపించేది ఒకటి ఇచ్చేది ఒకటి ఉంటుంది. సో ఈ షిప్లో వచ్చేటప్పుడు వాళ్ళు షూల్లో పెట్టుకుని వాచీలు కావచ్చు మరొకటి, అంటే నా చిన్నప్పుడు నేను మాట్లాడేది అట్లా వచ్చేవి. మా నాన్నగారు ఒక వాచి తీసుకొచ్చారు కూడా, నాకు బాగా గుర్తు, సీకో వాచి.
సీకో.
సీకో అప్పట్లో అంటే చాలా మంచి కంపెనీ.
అప్పట్లో మంచి కంపెనీ అది సీకో.
ఇప్పుడంటే ఇన్ని కంపెనీలు వచ్చాయి, అప్పుడు సీకో అంటే అసలు చాలా ఏదో పెద్ద రిచ్ లాగా లెక్క.
అవును.
సో అట్లా నేను అనేది ఆ రోజుల్లోనే నేను చూశాను. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఈ పళ్ళ దుకాణాలతోటి ఎందుకు, ఇది చాలా ముఖ్యమైన విషయం మనకి. ఇప్పుడు బంగారం దుకాణాలతోటి మీరు ఇన్వాయిజులు తీసేసుకుని రైస్ చేసేసి, అంటే కొనుగోలు చేసినట్టుగా లావాదేవీలు జరిపినట్టుగా వాళ్ళు సృష్టించి మళ్ళీ బంగారం వెనక్కి తీసుకోవడం అంటే బ్లాక్ను వైట్ చేసుకోవడం. మరి పండ్ల దుకాణం వాళ్ళతోటి ఏం చేశారు? ఈ బంగారాన్ని పళ్ళల్లో పెట్టి పంపించారా? తెలియదు మనకి. ఇప్పుడు మీరు సూర్య సినిమా ఉంది, మీకు గుర్తుందా? కొకైన్ ఇవంతా కూడా వాడు కడుపులో పెట్టుకుని తెస్తాడు. ఇవన్నీ ఇవాళ కొత్త ఏం కాదు. బంగారాలు మింగేయడం, బంగారాలు కడుపులో పెట్టేసి తర్వాత ఆపరేషన్ చేసి తీయటం, ఇవన్నీ కొత్త టెక్నిక్స్ ఏం కావు. ఎస్పెషల్లీ ఎయిర్ హోస్టెస్లకి అందుకే భయం. ఎయిర్ హోస్టెస్ని ఎప్పుడైనా వాడుకోవచ్చు.
ఓకే.
ఒక నవల కూడా చదివాను నేను, ఎయిర్ హోస్టెస్ని మోసం చేస్తారనమాట. అంటే అమ్మాయికి తెలియకుండా ఒక ప్యాకెట్ ఇచ్చి ఇది కొరియర్ లాగా ఇమ్మని చెప్తారు, బట్ అమ్మాయి పట్టుబడుతుంది. అట్లా ఒక స్టోరీ. అంటే ఇలా కూడా జరుగుతాయి, మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. అందుకని Air hostess should be very careful అనమాట. ఎవరైనా ఏదైనా ఇమ్మన్నా కూడా తెలిసిన వాళ్ళని కూడా తీసుకోకూడదు. ఇవన్నీ అనుభవంలో వస్తాయి మనకి. కాబట్టి ఇవాళ అనిల్ రెడ్డి విషయానికి వచ్చేసరికి మీరు చూసారు కదా ఏం జరుగుతుందో. అంటే ఇప్పుడు మరి ఎంత ఈ తాడేపల్లికి వెళ్ళింది, అనిల్ రెడ్డి ద్వారా ఎంత సంపద వెళ్ళింది, ఈ బంగారం ఎక్కడ పెట్టారు, ఈ కాయిన్స్ ఎక్కడ పెట్టారు, ఈ బంగారం లండన్కి ఆల్రెడీ పంపించేశారా? అప్పుడు ఎలక్షన్ రిజల్ట్ ముందా అంతకుముందో రెండుసార్లు లండన్ వెళ్ళాడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి. ఒకసారి లండన్ వెళ్ళినప్పుడు వెనకాల ఒక స్పెషల్ ఫ్లైట్ వెళ్ళింది ఆయనకి. ఆ ఫ్లైట్లో ఏం వెళ్ళింది, ఈ బంగారం అంతా అప్పుడు వెళ్ళిందా, ఎంత క్యాష్ వెళ్ళింది, ఇది ఏ బ్యాంకులో పెట్టారు?
అండ్ ఇంకొకటి మేడం, అంటే ఇప్పుడు బెంగళూరు వరకు కూడా ఈడీ అయితే సోదాలు చేస్తుందని చెప్పొచ్చు, ఏకంగా 5 రాష్ట్రాలతో పాటు. ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి ఒక టెన్షన్ అనేది స్టార్ట్ అయింది, మీటింగ్స్ పెడుతున్నారు, సమావేశాలు పెడుతున్నారు. సో నెక్స్ట్ ఏం జరుగుద్ది అంటారు?
అంటే ఇక్కడ రెండు విషయాలు మనం మాట్లాడుకోవాలండి. ఇప్పుడు జగన్ వణుకుతున్నాడు. ఎందుకు వణుకుతున్నాడు? ఇవాళ యలహంక ప్యాలెస్ వదిలి బయటకు వచ్చి మాట్లాడే ధైర్యం లేదు. ఇప్పుడు నిన్న వాళ్ళని వెళ్ళి బయట చేయమన్నాడు కదా ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీల అంశంలో. ఎందుకంటే మెడికల్ కాలేజీల అంశంలో తను రోడ్డు మీదకి వచ్చి చేయలేడు. తను బయటకు వస్తే ఈడీ ఎక్కడ వస్తుందో సోదాలకని భయం. ఇప్పుడు యలహంక ప్యాలెస్, తర్వాత బెంగళూరు ప్యాలెస్, తర్వాత ఇదేంటి హైదరాబాద్లో ఉంది లోటస్ పాండు, మళ్ళా వాళ్ళ ఊరు ఏంటి కడపలో ఉంది కదా వాళ్ళకి ఒక ప్యాలెస్ లాగా, ఇది వాళ్ళ నాన్నగారిది ఏంటది ఇడుపులపాయ దగ్గర ఓ ప్యాలెస్, ఇన్ని ఉన్నాయి వాళ్ళకి.
అండ్ ఇంకొకటి వైసీపీకి ఒక బిగ్ షాక్ అనే చెప్పొచ్చు మేడం. అంటే వైసీపీకి చెందిన ముగ్గురు ఎమ్మెల్సీలు ఇప్పుడు టీడీపీలోకి అయితే జాయిన్ అయ్యారు. సో ఒక్కొక్కరు వీడుతున్నారని చెప్పొచ్చు పార్టీని. సో ఏంటంటారు ఇప్పుడు జగన్ పొజిషన్ చూసుకుంటే కనుక?
అసలు మెయిన్ మనిషే మాట్లాడాడని తెలుస్తోంది, ఆ పేరు ఎందుకు కానీ అతను మాట్లాడాడు కాబట్టే ఇప్పుడు మొత్తం 16 మంది మాట్లాడుకున్నారంటే 15 మందో 14 మందో టీడీపీలోకి అట్లా లెక్క అనమాట. 5-6 జనసేన, బీజేపీలో 2-3 అట్లా మొత్తం అంతా కూడా ఊడ్చేస్తారు. ఇప్పుడు పార్టీ ఇంకేం ఉండదు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు సమస్య ఏంటంటే మీరు అన్నట్టుగా ఎందుకు వణుకుతున్నాడంటే ఇప్పుడు బయటికి రాలేడు. కొన్ని అసెంబ్లీకి వద్దామంటే తను అసెంబ్లీకి వచ్చి మాట్లాడేలోపు మళ్ళీ ఈడీ వస్తే ఇప్పుడు చాలా టెన్షన్లో ఉన్నాడు. ఎందుకంటే ఈడీ ఫైనల్ రీచ్ ఎక్కడికంటే తాడేపల్లి ప్యాలెస్. సో మొత్తానికి ఇవాళ అనిల్ రెడ్డి ద్వారా ముడుపులు ఎంత అందాయి జగన్మోహన్ రెడ్డికి అనేది బయటికి రావాలి. సో liquor scam లేదు అన్న వాళ్ళు ఇప్పుడు సమాధానం చెప్పాలి.
Okay madam, thank you.